Good morning, miss. Are you a student?
Yes, Venkatagiri.
No. Are you a student?
Yes yes.
Are you married? Are you married?
Yes yes.
Oh, she is married. She is married.
Good morning miss.
Good morning girls. కూర్చోండి. All of you sit down. బాగున్నారా? Anupama, Bhuvaneswari, Chandrika, Dhanalakshmi, Durga, Ganga Sambasivarao,
Present miss. Yes miss. Present miss. Yes miss. Present miss.
Present miss.
Hema, Indira, Jayalakshmi, Kalyani.
Present miss. Present miss. Present miss.
Hello hello.
అదేంటమ్మగారు అలా కూర్చున్నారు?
May God bless you.
నమస్కారం అండి.
ఇంకా అమ్మగారు రాలేదా స్కూల్ నుంచి?
వచ్చారండి, ఏదేదో మాట్లాడుతున్నారండి.
గంగా, ఏంటి ఏంటేంటో మాట్లాడేస్తున్నావంట? స్కూల్లో ఏమైనా అయిందా?
లేదయ్యా, నాకేమిటో చదువు ఎక్కువైపోయినట్టు, కట్టు భాష మారిపోయినట్టు, ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు పీడకల్లో వచ్చేస్తున్నాయి.
నేనే కదా నీ మొగుళ్ళ కనిపిస్తుంటా?
కనిపించారు, కానీ ఇలా మంచిగా మర్యాదగా ఏమండి ఏమిటండి ఇవన్నీ లేవు.
మరి
హలో డార్లింగ్ ఇలా చి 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 చి.
నన్నే కదా డార్లింగ్ అని అంది.
అయితే మాత్రం
ఏమిటి నాన్న ఇంతకీ కథలన్నీ ఎందుకు చెప్తున్నావు?
రేపు స్కూల్కి వెళ్ళనయ్యా.
మళ్ళీ మొదటికొచ్చావు అన్నమాట. ఇదిగో, చదువుకోవాలని ఉన్నా బోల్డ్ కలిసి రావాలి. చదివించే స్తోమత లేదనుకో, మొగుడికి ఇష్టం లేదనుకో, ఇది లేదనుకో.
ఉంది. బోల్డ్ ఉంది. అదే లేదు.
ఏ ఏమైంది?
పెళ్ళయ్యాక నీకిచ్చేసాగా.
అంటే నీ మూలంగానే నేను ఎంత వాణయ్యానంటావు?
అట చూడమాకయ్యా, నేను అలా అననులే.
<laughs> గంగా, మన నీడ మనకు కనిపించాలంటేనే వెలుగు తోడు కావాల్సిన ప్రపంచం ఇది. నేనింత సాధించానంటే నే వేసిన ప్రతి అడుగులోనూ నువ్వు నాకు ఇచ్చిన ఊతం ఉత్సాహం బోల్డంతుంది.
లేదయ్యా, ఈ రోజు కూడా నువ్వు ఆ రోజుల్ని మర్చిపోకుండా ఉన్నావే, అదే పెద్ద వెలుగు.
అయ్యగారేమోనమ్మా.
అయితే ఏమిటా, వెళ్ళి పని చూసుకో. వస్తున్నా. ఓ, నువ్వా?
ఏ, ఎవరనుకున్నావు? భాస్కర్ లేడా ఇంట్లో?
లేరు.
ఆహా, ఈ వేళ ఆదివారం కదా, ఇద్దరూ ఇంట్లోనే ఉంటారనుకున్నాను.
ఉండాల్సిందే, ఏదో అర్జెంటుగా వెళ్ళాల్సి వస్తే ఊరెళ్ళారు. గంగ ఎలా ఉంది?
బాగానే ఉంది. నువ్వేంటి నలతా కనపడుతున్నావు? ఒంట్లో బాగుండటం లేదా?
ఆహా, ఏం లేదు, సడన్గా వర్షాలు ఎండలు బాగా ముదిరిపోతున్నాయి కదా, కొంచెం వడదెబ్బ తగిలినట్టుంది, అందుకని. బాబు బాగా చదువుకుంటున్నాడా?
పర్వాలేదు. భాస్కరు డబ్బు కావాలని ఉత్తరం రాశాడు, కొంచెం ఆలస్యమైంది. మీరేం ఇబ్బంది పడలేదు కదా?
అదా, ఇప్పుడు అవసరం లేకుండా పోయిందిలే. ఆయనకి ఏదో సర్దుబాటు అయిపోయింది. నేనే ఈ విషయం నీకు ఉత్తరం కూడా రాద్దాం అనుకుంటున్నాను. నిజం, ప్రామిస్. ఇంక ఈ విషయం గురించి నువ్వేమీ ఆలోచించక్కర్లేదు. కాంతమ్మా, కాఫీ తీసుకురా, నేను ఇప్పుడే స్నానం చేసి వస్తాను.
అమ్మా.
కాంతమ్మా.
ఏం బాబు?
శారదమ్మ ఏంటి అదోలా ఉంది? భాస్కర్ ఎక్కడా? అసలు ఏం జరిగింది కాంతమ్మా?
జరగకూడదే జరిగింది బాబు. వాళ్ళిద్దరికీ ఈ మధ్య అసలు పట్టలేదు. అతనా సంపాదించడు, సంపాదించే శారదం మీద అస్తమానం సతాయింపు. ఆ పిల్ల మాత్రం ఏం చేస్తుంది చెప్పండి? మీ దగ్గర నుంచి డబ్బెందుకు తీసుకోవాల్సి వచ్చింది అన్న దాని మీద ఇద్దరు పెద్దగా గొడవ పడ్డారు. అతను చాలా నీచంగా మాట్లాడాడు బాబు. దాంతోనేమో ఆ అమ్మాయి తిరగబడింది. మళ్ళీ వాళ్ళిద్దరూ కలుసుకుంటారని నాకు నమ్మకం లేదు బాబు.
ఈ పూట భోజనంలోకి ఏం చేయించమంటావు?
ఏం అక్కర్లేదు, త్వరగా బట్టలు సర్దుకో. నువ్వు నాతో పాటే వచ్చేస్తున్నావు.
నేనా? ఇప్పుడెందుకు?
ఎందుకో ఏమిటో ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాను. కాంతమ్మా, శారదమ్మ గారు బట్టలు సర్దిపెట్టు.
బాబు.
Sharada, ఛ, ఏమిటిది? ఇలాంటి చిన్న చిన్న గాలివాన్లు ప్రతి కుటుంబంలోనూ వస్తూనే ఉంటాయి. అంత మాత్రం చేత ఇలా కుంగిపోతావా? ఊరుకో, లే.
వద్దు, చదువుకున్న నాళ్ళు నీ మీదే ఆధారపడ్డాను. పెళ్లి కూడా నువ్వే జరిపించావు. ఇంకా ఎంతకాలం మా బరువు బాధ్యతలు నువ్వు మోస్తావు? వద్దు, నా బ్రతుకు నాకు వదిలే, నువ్వేమీ పట్టించుకోవద్దు.
శారదా, ఇదిగో చూడు, నువ్వు చెప్పినట్టు నేను వినటానికి ఇంకా చాలా టైం ఉంది. నువ్వు కొడుకులు కోడలతో పెద్దనవైనప్పుడు నువ్వు చెప్పిందల్లా నేను వింటాను. కానీ ఇప్పుడు మాత్రం నేను నీకన్నా పెద్దవాడిని, నేను చెప్పినట్టుగా నువ్వు వినాలి. ఏమిటి? బయలుదేరు.
ఏమిటి అలా చూస్తున్నావు?
ఏం లేదు, పుణ్యం కొద్దీ పురుషుడని ఎందుకంటారో ఇప్పుడు తెలుస్తుంది.
నువ్వు చేసిన పాపం ఏమీ లేదు, త్వరలో అన్నీ అవే సర్దుకుంటాయి. అందుకే నీ మనసుకు వ్యాపకం ఉంటుందని ఆయన ఫ్యాక్టరీలో నీకు ఉద్యోగం ఏర్పాటు చేశారు.
అవును శారద, నా వ్యవహారాలన్నీ చూసుకోవడానికి ఎలాగూ చదువుకున్న మనిషి కావాలి. అయిన వాళ్ళు ఆత్మీయులు నాకు అండగా ఉంటే ఇంకా మంచిది. వస్తాను.
ఇదిగో మీ ఇద్దరికి భోజనం క్యారియర్లో పెట్టాను. పనిలో పడితే మనిషికి తిండి తిప్పులు గుర్తుకురావు.
సర్లే.
సర్లేండి, నువ్వే కాస్త సమయాన్ని గుర్తు చేయమా.
అలాగే.
పుచ్చుకోండి సార్, బాగా పుచ్చుకోండి. మనసులో బాధ పైకి తన్నేయకుండా ఆపేస్తుంది. నేను కూడా అందుకే తాగేది. మన ఇద్దరి విషయంలో ఏం తేడా లేదు సార్. ఇద్దరం ఒకే బాత్తో ఒకే పడవలో వెళ్తున్నాం కదా. పుచ్చుకోండి, బాగా పుచ్చుకోండి. అసలు మన కష్టాలన్నిటికీ ఆ సాంబయ్య అనేది కారణం. నాకు నా బిడ్డని కాకుండా చేశాడు. దాంతో నాది తెరసాపలేని బతుకైపోయింది. మీ భార్యని మీ దగ్గర నుంచేమో దూరం చేశాడు. మీది సుఖం లేని బతుకైపోయింది. నా కుర్రాన్నైతే ఎప్పటికైనా తెచ్చుకోవచ్చు, కానీ ఒక ఆడది అరా ఇంట్లో కొన్ని రోజులున్న తర్వాత అవ్వా ఎలా తెచ్చుకుంటాను చెప్పండి. అందులో సాంబయ్య గాడు శారదమ్మని చిన్నప్పటి నుంచి ప్రేమించాడు, పెళ్ళామనుకునే పెంచాడు.
ఏమిటి, శారదని సాంబయ్య పెళ్లి చేసుకోవాలనుకున్నాడా?
సిగ్గు
బంతి ఇసిరే సీతామాలచ్చి మొగ్గ మొగ్గ తన మొగ్గ.
మొగ్గ సింగారం ఇరిసే సుదతి మీనాచి, సిగ్గు బంతి ఇసిరే.
బంతి ఇసిరే సీతామాలచ్చి సిగ్గు.
ఇప్పుడు ఈ పాట ఎందుకు గుర్తుకొచ్చింది?
రేపు రంగనాథం గారింట్లో పెళ్లి కదా, ఒకవేళ నన్ను పాడమంటే అప్పటికప్పుడు కంగారు పడకుండా.
ఆ, నువ్వు మహా మతాలంగేశ్వర్ అని నిన్నే పాడమంటారు.
నేనేం మరీ అంత తీసుకట్టు కాదులేండి. అబ్బా చెప్పండి, మిగతా పాట ఏమిటి?
ఇప్పుడా?
ఏ?
ఆహా, రాత్రి కాబోతుంది. ఇలాంటప్పుడు అలాంటి పాటలు పాడుకుంటే ఆరోగ్యం దెబ్బతింటుందేమోనని.
ఆ మందు నేను ఇస్తానండి.
నిజంగానా?
సిగ్గు బంతి ఇసిరే సీతామాలచ్చి,
సిగ్గు బంతి ఇసిరే సీతామాలచ్చి,
మొగ్గ సింగారం ఇరిసే సుదతి మీనాచి, సొగసు సంపెంగ గుత్తులు మెత్తగా తాకంగా,
సొగసు సంపెంగ గుత్తులు మెత్తగా తాకంగా,
రాముని సిక్కల్లో కాముడు సింతలు రేపంగా, సిగ్గు బంతి ఇసిరే సీతామాలచ్చి. విరజాజి పూల బంతి అరసేత మోయలేని, విరజాజి పూల బంతి అరసేత మోయలేని సుకుమారి ఈ సిన్నదేనా, శివుని విల్లు మోసిన జాణ ఈ సిన్నదేనా.
ఔరా అని రామయ్య కన్నులు మేళమాడి నవ్విన సిన్నెలు, ఔరా అని రామయ్య కన్నులు మేళమాడి నవ్విన సిన్నెలు, చూసి అలకలొచ్చిన కలిగి, చూసి అలకలొచ్చిన కలిగి, ఏసినాది కులుకుల మలిగి.
సిగ్గు బంతి ఇసిరే సీతామాలచ్చి, సిగ్గు బంతి ఇసిరే సీతామాలచ్చి, మొగ్గ సింగారం ఇరిసే సుదతి మీనాక్షి, సిగ్గు బంతి ఇసిరే సీతామాలచ్చి.
శిరసంచి పూరుసున్నా, గురి చూసి సేరుతున్నా. శిరసంచి పూరుసున్నా, గురి చూసి సేరుతున్నా. శిలకమ్మ కొనసూపు సౌరు, బొండు మల్లె సెండు జోరు. సేరే ఆ సోకుల తలుపు, ముసురుతున్న రామయ్య రూపు. సేరే ఆ సోకుల తలుపు, ముసురుతున్న రామయ్య రూపు. మెరిసే నల్ల మబ్బైనాది, మెరిసే నల్ల మబ్బైనాది, వలపు జల్లు వరదైనాది. సిగ్గు పూబంతి ఇసిరేసి తామాలచి, సిగ్గు పూబంతి ఇసిరేసి తామాలచి, మొగ్గ సింగారం ఇరిసే సురభి మీనాచి. సొగసు సంపెంగ గుత్తులు మెత్తగ తాకంగా, సొగసు సంపెంగ గుత్తులు మెత్తగ తాకంగా, రాముని సిక్కల్లో రాముడు చింతలు రేపంగా. సిగ్గు పూబంతి ఇసిరేసి తామాలచి.
Well done Sharada, well done. మొగుణ్ణి వదిలేసి ఎన్ని బాధలు పడుతున్నావో చూద్దామని వచ్చాను. బాగా హుషారుగానే ఉన్నావే. <laughs> What Sambaiah గారు, శారద పట్ల ఇంతకాలం సీక్రెట్ గా మీ గుండెల్లో దాచుకున్న మీ లవ్ ఇప్పుడు పబ్లిక్ చేస్తున్నారా?
భాస్కర్, ఏమిటా పిచ్చివాగుడు?
శారదా,
పిచ్చివాగుడా? This is a fact, an open secret. ఇది అందరికీ తెలిసిన భాగోతం. ఈ సాంబయ్య గారు ఆ శారదను పెళ్లి చేసుకోవాలని కలలు కన్నారు. అప్పుడు కుదరలేదు, ఇప్పుడు కుదిరింది. తాళి కట్టకపోయినా తతిమా సరదాలన్నీ ఇలా తీర్చుకుంటున్నారు సార్. చూశారా సార్ ఇది ఎంత అన్యాయం? తలుచుకుంటుంటేనే గుండె పగిలిపోతుంటేను ఇప్పుడు సెక్రటరీ అనే పేరుతో రాత్రనక పగలనక.
భాస్కర్, అన్ని విషయాలు మనం ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం.
ఇంకేమిటి సార్ మాట్లాడేది? నా కాపురం కూలిపోయిన తర్వాత మీరే న్యాయం చెప్పండి.
న్యాయాన్యాయాలు మనం మనం తేల్చుకుందాం. పద.
<laughs>
క్షమించు భాస్కర్.
ఎందుకు? నేను తిరిగి కొట్టకుండానా?
అంత ధైర్యం నీకే ఉంటే జలగల భారీ సంపాదనకు ఎదురు చూడవు, పేడ పురుగుల పరాయి సొమ్ము కోసం పాకులాడవు, మగాడిలా కష్టపడేవాడివి.
మీరిద్దరూ సుఖంగా ఉండాలనేనమ్మా మా తాపత్రయం.
అది మీ మంచితనం. కానీ ఆ మంచితనం నోచుకునే అర్హత కూడా మాకుండాలిగా.
భాస్కర్, చదువులేని వాణ్ణి, నా మాట నా తీరు కాస్త మోటుగా ఉన్నా నేను నీ మంచి కోరే మాట.
ఏమిటి నా మంచి కోరేది? చిన్న గొడవ వస్తే మా కాపురాన్ని శాశ్వతంగా తెగ్గొట్టడమా? ఇక్కడికి తీసుకొచ్చి శారదతో నీ సరదాలు తీర్చుకోవడమా?
చదువుకున్న వాడివి, నీ సంస్కారం ఇంతేనా? పెళ్ళైన ఆడదాని అంత నీచంగా ఊహించేంత దౌర్భాగ్యుడు
నువ్వేం శ్రీరామచంద్రుడివా? వినేవాడుంటే ఎంతైనా చెప్తావు. చెల్లెల్లా పెంచానంటావు, కన్న కూతురులా చదివించానంటావు.
కాదు. పెళ్ళం అనుకునే పెంచాను, కాబోయే భార్య అనుకుని చదివించాను. తాళి కట్టాలని, తలంబరాలు పొయ్యాలని ఎన్నెన్నో కలలు కన్నాను. కానీ శారద మనసులో నీకు స్థానం ఉందని తెలుసుకున్నాక నా ఆశలు తుడిచేసుకున్నాను, నీకిచ్చి పెళ్లి చేశాను. భాస్కర్, శారద లాంటి భార్య దొరకటం నీ అదృష్టం. ఇంతటి దౌర్భాగ్యునా నేను ప్రేమించి పెళ్లి చేసుకుంది అని శారద మనసు విరిగేలోపే నువ్వు కళ్ళు తెరవటం మంచిది. భాస్కర్, నీకు డబ్బే అవసరం అనుకుంటే దానికింత డొంకతిరుగుడు అక్కర్లేదు. అందుకు శారద జీవితాన్ని పణంగానూ పెట్టనవసరం లేదు. నువ్వు కోరకుండానే నా ఆస్తిలో నీకు భాగం ఇస్తాను. ఆ శారద నీకోసమే. అరే శారద, ఏంటిది?
నీ మనసులో నాకింత పవిత్రమైన స్థానం ఇచ్చినందుకు, మా కాపురం నిలబెట్టడానికి అతన్ని ప్రాధేయపడుతున్నందుకు.
పరాయి వాడి దగ్గర పడలేదుగా. చూడు, ఎన్ భాస్కర్రావు అనే వ్యక్తికి నా 5 షాపులోనూ 4వ వంతు వాటా ఇస్తున్నట్లుగా అగ్రిమెంట్ తయారు చేయి.
అతను అలా కోరాడా?
అతనే కోరాడో లేక నేనే కోరుతున్నానో తర్వాత చెప్తాను. ముందు అగ్రిమెంట్ తయారు చేయి.